ఒక బోధకురాలు ఒత్తిడి నుండి ఎలా రిలీఫ్ పొందాలో బోధించుటకు ఒక మీటింగ్కి వచ్చారు. ఆమె ఒక గాజు గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో సగం నీటిని నింపి అందరికి చూపిస్తుంది. సగం ఖాళీ లేదా సగం పూర్తి అనే ప్రశ్న అడుగుతారని అందరూ ఊహించారు. ఆమె ముఖం మీద చిరునవ్వుతో, ఈ గ్లాసు నీరు ఎంత బరువుగా ఉంటుంది అని అడిగింది. దానికి సమాధానంగా కొంతమంది రెండు వందల గ్రాములు అని, మూడు వందల గ్రాములు అని, నాలుగు వందల గ్రాములు అని బదులిచ్చారు. ఆమె చెప్తూ, ఇక్కడ సమస్య బరువు కాదు, బరువు అసలు పట్టింపు లేదు. ఇది నేను ఎంతసేపు పట్టుకున్నాను అనే దానిని గురించి మనం ఆలోచన చేయాలి. నేను దానిని ఒక నిమిషం పాటు పట్టుకుంటే అది నాకు సమస్య కాదు. నేను దానిని గంటసేపు పట్టుకుంటే నా చెయ్యి నొప్పి వస్తుంది. ఒకరోజు పట్టుకుంటే చెయ్యి మొద్దుబారిపోయి పక్షవాతం వస్తుంది. ప్రతి సందర్భంలో గాజు బరువు మారదు, కానీ నేను దానిని ఎక్కువసేపు పట్టుకుంటే అది భారంగా మారుతుంది. ఆమె ఇంకా మాట్లాడుతూ, జీవితంలో ఒత్తిళ్లు మరియు చింతలు కూడా ఆ గ్లాసు నీటి లాంటివి. వాటిని మనం ఎంతసేపు పట్టుకుంటే అంత నొప్పి వస్తుంది. మీరు రోజంతా వాటిని పట్టుకుంటే లేదా ఆలోచిస్తే మీరు పక్షవాతానికి గురవుతారు, ఏమీ చేయలేని స్థితిలో ఉంటారు. మీ ఒత్తిళ్లను వదిలించుకోవాలని గుర్తుపెట్టుకోవడం చాలా ముఖ్యం. బాధ ఒత్తిళ్లు రావు అని నేను చెప్పడం లేదు. సాయంత్రం నాటికి మీరు మీ భారమంతా తగ్గించుకొనుటకు ప్రయత్నం చేయాలి. సాయంత్రం మరియు రాత్రి వరకు వాటిని తీసుకువెళ్ళవద్దు. గ్లాసు అనే ఒత్తిడి బాధలను కింద పెట్టాలని గుర్తుంచుకోండి. ప్రతికూల పరిస్థితులు మార్చే శక్తి మనకు లేదు. మన చేతిలో ఏమీ ఉండదు. దేవునికి చేసే ప్రార్థనే మన స్థితిగతులను మారుస్తుందని దేవుని వాక్యం చెప్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఆరులో, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోను ప్రార్థన మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి
అని చెప్పింది. ఆమె.